దేవుడు కావాలనుకుంటే నిలబడు, నీతిగా నిలబడు, నీతిగా బతకడానికి కష్టపడు. జాగ్రత్త. పవిత్రమైన దేవుని పనిని పవిత్రంగానే చేద్దాం. నట్టనడి బజార్లో దేవుని నామానికి దూషణ తేవద్దు మనం. నట్టనడి బజార్లో నా తండ్రి నామాన్ని అవమానపరచొద్దు మనం. బలహీనతలు పొరపాటు లేని మనుషులు అంటే ఎవరు ఉండరు. దిద్దుకుందాం అమ్మా, సరి చేసుకుందాం, దిద్దుకుందాం రా తల్లి నాయనా, మారు మనసు పొందుదాం, వదిలేద్దాం. బలహీనతల మీద యుద్ధం ప్రకటిద్దాం. లేకపోతే నవ్వుల పాలైంది కదా దేవుని నామం, అవమానం పాలైంది కదా ప్రభు నామం. జాగ్రత్త. మన పరిచర్య సెకండ్ రా తల్లి, మనం కావాలి ముందు మనకి ఏసైకి. మనం పోయి అశుద్ధం తినే పనులు చేసుకుంటాం, మనం పోయి గడ్డి తినే చేష్టాలు చేసుకుంటాం, మనం వచ్చి పరిచర్య చేస్తే ఆనందం కాదురా తల్లి దేవుడికి. ముందు మనం కావాలిరా, ముందు మనం కావాలి, తర్వాత రా మన పని. కొంగెర కొంగెరగా, చిలిపి చిలిపిగా, కొంటె కొంటెగా చేసేది కాదమ్మా దేవుని పని. పరిశుద్ధుడైన దేవుని పని పరిశుద్ధమైన పని. ఏమాత్రం నా అడుగులు జారితే నా తండ్రికి అవమానం అనే భయం ఉండాలి గుండెల్లో. జాగ్రత్తమ్మా, అందరికీ చెప్తున్నాను జాగ్రత్త నాయన. ఎవరికోళ్ళు సరిదిద్దుకొని ప్రార్థన చేసుకొని మళ్ళొక్కసారి పునరంకితం అవుదాం, పునః ప్రతిష్ఠ చేసుకుందాం అందరం దేవుని పాదాల దగ్గర.